హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి నేను క్యాప్సికం మసాలా కర్రీ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పల్లీలు, ఎండు కొబ్బరి అండి. ఫస్ట్ లైట్గా చక్కగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేగించుకోవాలండి. ఈ వేగిన తర్వాత కొన్ని ధనియాలు, నువ్వులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా మన మిక్సింగ్ చేయాలండి. దీంట్లో నేను అల్లము, కొంచెం వెల్లుల్లి, కొంచెం హోల్ గరం మసాలా కొంచెం వేసానండి. చెక్క ఇవన్నీ వేసేసి మిక్స్ చేసుకున్నాను. అదే గిన్నెలో ఆయిల్ వేసేసుకొని ఒక 2 ఆనియన్స్ వేసుకుంటున్నానండి. నేను వచ్చి హాఫ్ కేజీ తీసుకున్న క్యాప్సికమ్, మీరు మీ ఇష్టం దాన్ని బట్టి తీసుకోండి. ఫస్టే పోపు దినుసులు అండ్ మిర్చి వేసేసుకొని అవి బాగా ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి లేవు లైట్గా ఉంటే వేసుకోవచ్చు పచ్చిమిర్చి, అది ఆప్షనల్ అన్నమాట. నిజంగా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. తర్వాత కొంచెం టమాటా వేసి అది మగ్గిన తర్వాత క్యాప్సికమ్ వేసేసుకోవాలండి. అవి పూర్తిగా చక్కగా మగ్గిన తర్వాత మనం ఈ పట్టుకున్న మసాలా చక్కగా దాంట్లో వేసేసుకుంటే మన మసాలా రెడీ అయిపోయినట్టే క్యాప్సికమ్ మసాలా. కారం ఎక్కువ వేయరు, మేము కొంచెం కారం తింటాం కాబట్టి కారం వేసుకోవచ్చు అండి, మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ మసాలాలో మన రోటీ అయితే చాలా బాగుంటుంది, కానీ ఇంకా నేను రైస్ చేశాను. మా వాళ్ళు వర్క్ వెళ్ళారనమాట, వచ్చేసరికి లంచ్ ప్రిపేర్ చేయమంటే మధ్యాహ్నం చేశానన్నమాట. ఇవాళ ఇది మండే రోజు చేస్తున్నదండి. ఇక నుంచి డైలీ వీడియోస్ వస్తాయండి, అండ్ షార్ట్ వస్తుంది, ఫుల్ లెంత్ వీడియో వస్తుంది. తప్పకుండా చూడండి, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి వాళ్ళకు కూడా షేర్ చేస్తూ ఉండండి. చక్కటి మంచి మంచి వంటలు చేస్తూ ఉంటా బ్లాగ్స్, తప్పకుండా షేర్ చేయండి మన ఛానల్ని. ఇట్లా కొంచెం వాటర్ కూడా వేసుకొని అది బాగా దగ్గరకు వచ్చేసినాక అయిపోయినట్టే మసాలా గ్రేవీ. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంతే రెడీ క్యాప్సికం మసాలా గ్రేవీ. నేనైతే ట్రై చేశాను. నేను అప్పుడే అన్నం కూడా వండేసాను, తినేది కూడా చూపిస్తా చూడండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ప్రతి దాంట్లో కొత్తిమీర వేస్తాను. I love కొత్తిమీర, నాకు చాలా ఇష్టం అండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, నేను అన్నం తింటున్నా, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా రెడ్ బటన్ని, ఆ గంట బెల్ సబ్స్క్రైబ్ నొక్కండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye, see you tomorrow.